అరుణిత వృద్ధ తాతతో కలిసి మందిరంలో నిదానంగా అడుగులు వేసింది. గోడలపై పురాతన చిత్రాలు, శిలాశాసనాలు మెరిసిపోతుండగా ఆమె కళ్ళు ఓ చెక్క పెట్టెపై నిలిచాయి. అది బంగారు తాళం వేసిన పురాతన పెట్టె. ఇది ఓ గొప్ప రహస్యాన్ని దాచి ఉంది అని తాత గంభీరంగా అన్నాడు. అరుణిత ఉత్సాహంగా తాళం తెరవాలని ప్రయత్నించింది, కాని అది కదలలేదు. అప్పుడు తాత మృదువుగా చెప్పాడు, ఈ తాళం తెరుచుకోవాలంటే నీ గుండెల్లో నిశ్చయం ఉండాలి. అరుణిత గాఢంగా ఆలోచించింది. ఇంతలో గంగరేగి పక్షి మళ్లీ ప్రత్యక్షమై తన నఖాల్లో మెరిసే ఓ చిన్న బంగారు తాళం వదిలేసింది. ఇదే సరైన తాళంలా ఉంది అంటూ అరుణిత దాన్ని పెట్టెలో ఉంచగానే ఓ ప్రకాశం వెదజల్లింది. పెట్టె నెమ్మదిగా తెరుచుకుంది. అందులో ఏముంది? ఆ రహస్యం ఏమిటి? మరింత తెలుసుకోవాలంటే తదుపరి భాగాన్ని మిస్ అవకండి.